హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలాంటి టేప్ వాడుకోకుండా మన ఆది బ్లౌజ్ గుర్తులతో సింపుల్గా కట్ చేయండిలాగా. ఇది ఎవరైనా సింపుల్గా మిషన్ కుట్టడం రాని వాళ్ళు కూడా ఇలా కట్ చేయటం చూసి మన బ్లౌజ్ మనమే కట్ చేసుకోవచ్చు. ముందుగా బ్లౌజ్ పీస్ని తీసుకుని ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. తర్వాత మన ఆది బ్లౌజ్ని ఇలా రెండు మడతల మీద వేసుకుని మన బ్లౌజ్ పైన పెట్టుకోవాలి. నార్మల్ బ్లౌజ్ కాబట్టి మడత కోసం ఒక రెండు అంగుళాలంత క్లాత్ని ముందుగానే ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా మడత కోసం ముందుగానే ఎక్స్ట్రా క్లాత్ని మనం తీసుకోవాలి. ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు మన మెడ అనేది ఎక్కువ కాకుండా చూసుకోవాలి. రెండు అంగుళాలు నర ఉంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకోవాలి మనం. అలా పెట్టుకుంటేనే మన భుజాలు అనేవి జారుకోకుండా ఉంటాయి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వెడల్పుగా పెట్టేస్తే కనుక భుజాలు అనేవి జారిపోతాయి. ఇలా షోల్డర్ దగ్గర ఇలా లాగి పట్టి ఇలా నడుము దగ్గర చంక లోతు ఇవన్నీ పర్ఫెక్ట్గా మన బ్లౌజ్ పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు మన చాక్ పీస్ తీసుకుని ఎక్కడైతే మన కుట్టుందో అక్కడ ఇలాగ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా కుట్టు కోసం ఒక అరంగుళం పెంచుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే మెడ దగ్గర భుజం దగ్గర కూడా కుట్టు కోసం ఒక అరంగుళం పెంచుకోవాలి. ఇలా మన వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముందుగానే పెంచుకుంటే కనుక మనం కుట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా వచ్చేస్తుంది. మన నడుము దగ్గర కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ టక్స్ ఎక్కడైతే ఉన్నవో అక్కడ ఒక అరంగుళం యువతల పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు స్కేల్ తీసుకుని ఇలాగా మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఎక్స్ట్రాగా ఒక అరంగుళం పెంచుకోవాలి. ఇలా పెంచుకుని ఇప్పుడు చంక రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలాగా ఎక్స్ట్రా మన కుట్టు కోసం కూడా ఇలా తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మన టక్స్ కోసం కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలాగ మనం కట్ చేసుకునేటప్పుడు ఇలా చాక్ పీస్తో మనం మార్క్ చేసుకుంటే కనుక కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మన ఆది బ్లౌజ్ తీసుకుని మనం మెడ ఎంతైతే ఉందో ఆ విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని కుట్టు కోసం ఒక పావంగులం పెంచుకోవాలి. ఇలా పెంచుకుని ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవటమే. చాలా సింపుల్ అండి ఇది. ఎవరైనా ఈ విధంగా మనం చూసి కట్ చేసేసుకోవచ్చు.
ఇలా కట్ చేసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మనం ముందుగా ఎక్స్ట్రాగా తీసుకున్న క్లాత్ని పైకి మడత పెట్టేసుకోవాలి. ఇలా మడత పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకుని మన షేప్ బెల్ట్ కోసం చూసారా, మన ఈ షేప్ బెల్ట్ వచ్చి అందాజుగా రెండున్నర, ఈ సైడ్ రెండు అంగుళాలు ఉంది. ఇప్పుడు మనం ఇలా రెండు అంగుళాలంతా క్లాత్ని మడత పెట్టుకుని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా వేసుకుని ఇప్పుడు మార్క్ చేసుకోవటమే. ఇలాగా మార్క్ చేసుకుని ఫ్రంట్ నెక్ కోసం మన ఆది బ్లౌజ్ని తీసుకుని ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలాగా మార్క్ చేసుకోవటమే. ఇలా మార్క్ చేసుకుని షేప్ బెల్ట్ ఆకారం కోసం హుక్ సైడ్ ఒక అంగుళం, అలాగే మన ఫిట్టింగ్ దగ్గర అర అంగుళం ఇలా మార్క్ చేసుకుని ఇలా రౌండ్గా షేప్ తీసుకోవాలి. ఇలా తీసుకుని టక్స్ కోసం మన ఆది బ్లౌజ్ టక్స్ పెట్టుకుని ఇలా అందాజుగా మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని ఒక అంగుళం అటు ఒక అంగుళం ఇటు పెట్టుకోవాలి. అలాగే మన ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా తీసేసుకుని ఇలా మూడు టక్స్ని మన అందాజుగా పెట్టుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇలాగ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు షేప్ బెల్ట్ కోసం మన క్లాత్ని డబుల్ క్లాత్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని మన ఆది బ్లౌజ్ని తీసుకుని షేప్ బెల్ట్ ఎంతైతే ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని కుట్టు కోసం కూడా ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. మన షేప్ బెల్ట్ పక్కన పెట్టుకుని ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఇలా నాలుగు మడతల కింద వేసుకుని ఎగుడు దిగుడు లేకోకుండా క్లాత్ని తీసేసుకోవాలి. ఇది మనం ఇప్పుడు కట్ చేసేది నార్మల్ సాదా బ్లౌజ్ కాబట్టి మడత కోసం ఒక అంగుళాన్ని తీసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. మన ఆది బ్లౌజ్ని తీసుకుని మన హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో ఆ దగ్గర పెట్టుకోవాలి. ఫిట్టింగ్ దగ్గర ఇలా పెట్టుకుని ఖర్చు కోసం ఇలా పెట్టుకోవాలి. కుట్టు కోసం కూడా పెట్టుకుని ఇలా మనం షేప్ తీసుకోవాలి.
ఈ విధంగా తీసుకుని ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ ఆర్మోల్ని కటింగ్ అయిన తర్వాత తీసుకోవాలి. ఇలా కట్ చేసి ఇప్పుడు హ్యాండ్స్ని ఇలాగ తీసుకుని ఫ్రంట్ ఆర్మోల్లో షేప్ని తీసుకోవాలి. చూసారా, చాలా ఈజీగా సింపుల్గా మనం కట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నెక్క కుట్టుకోవడానికి క్రాస్గా ఉండే క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇది నెక్క కుట్టుకోవడానికి. అలాగే హుక్కు కాజా పట్టి కోసం కూడా కాజా పట్టి మనకు ఒక మూడు అంగుళాలు ఉన్నంత వరకు కూడా ఉంచుకోవాలి. అలాగే హుక్ పట్టి ఒక రెండు అంగుళాలు. ఈ విధంగా మొత్తం పీసులన్నీ కట్ చేసుకుని ఇంకా కుట్టుకోవటమే. చూసారుగా ఎంత సింపుల్గా మనం కట్ చేసుకున్నామో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి టేప్ వాడుకోకుండా మన ఆది బ్లౌజ్ గుర్తులతో ఇలా సింపుల్గా కట్ చేసేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్.